శ్రీ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ మాజీ ఎంపీ ప్రెస్ మీట్ నిర్వహించారు.
ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా telangana రాష్ట్రంలో ఒక ఐకాన్, telangana టైగర్గా పిలువబడే ఆల నరేందర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా బీజేపీ యావత్ కార్యకర్తలు, నాయకుల తరఫున వారికి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు మీడియా సమావేశం మూడు అంశాల మీద మాట్లాడుతున్నాను. ఒకటి ముద్రా లోన్స్, అన్నీ పాజిటివ్, నెగిటివ్ ఏం లేదు. రెండు విశ్వకర్మ లోన్స్, మూడు వక్ఫ్ బోర్డ్ బిల్లు, దానివల్ల ముస్లిం సమాజానికి జరగబోయే లాభాల గురించి మాట్లాడతారు. మీ అందరికీ తెలుసు, మోడీ గారు దేశం, ధర్మం, డెవలప్మెంట్, ఈ మూడు అందరికీ తెలుసు.
మీ అంశాల మీద.
తన మొత్తం రాజకీయ జీవితాన్ని, పరిపాలన దక్షతను అమలు చేస్తున్నారు. ఈరోజు అత్యధిక మంది ప్రజలు, కుటుంబాలు బతికేది స్మాల్ అండ్ మైక్రో ఇండస్ట్రీస్ మీద. వ్యవసాయం తర్వాత అత్యధిక మందికి ఉపాధి కల్పించేది ఎంఎస్ఎంఈ సెక్టర్. మన జీడిపిలో ప్రధాన పాత్ర పోషించేది ఎంఎస్ఎంఈ సెక్టర్. మన ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక్క లాంటిది ఎంఎస్ఎంఈ సెక్టర్. 75 సంవత్సరాలు ఈ యొక్క సెక్టర్ని మన స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా వరకు మర్చిపోయారు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత దేశానికి వెన్నుముక్క అయ్యేటువంటి ఈ సెక్టర్ని specially small and micro units development కొరకు ఎలాంటి కొలాటరల్స్ లేకుండా, అంటే ఎలాంటి జామీను లేకుండా ముద్రా లోన్, ప్రధానమంత్రి ముద్రా యోజన ప్రవేశపెట్టడం జరిగింది 2015లో. ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోయింది. ఈ సందర్భంగా బీజేపీ కార్యకర్తగా మీ ద్వారా దేశ ప్రజలందరికీ గర్వంగా మేము చెప్పదలుచుకున్నాం, ప్రపంచంలో అతిపెద్ద ఎకనామిక్ స్కీమ్ ఇది. ఈరోజు 52 కోట్ల మంది స్మాల్ ఇండస్ట్రియలిస్ట్, అంటే చిన్న పారిశ్రామికవేత్తలకు 32